మార్కండేయుడు శివనామస్మరణతో యమపాశం నుండి తన ప్రాణాలను ఎలా కాపాడుకున్నాడు, ఈ విషయాన్ని మీకు నేను ఈ వీడియోలో చెప్పబోతున్నాను. మార్కండేయుడు శివనామస్మరణ చేసుకుంటూ ఉండగా మృత్యుగడియలు ఒక్కో నిమిషం దగ్గరవుతున్న కొద్దీ మార్కండేయుడు శివనామస్మరణ తీవ్రంగా మారింది. మృత్యు సమయం ఆసన్నమైంది. మార్కండేయుడు ప్రాణాలు తీసుకురమ్మని యముడు తన భటులను పంపాడు. యముడి ఆదేశంతో యమభటులు భూమి మీదకు అడుగు పెట్టేసరికి మార్కండేయుడు శివలింగాన్ని ఆలింగనం చేసుకుని ఏకధాటిగా శివనామ స్మరణ చేస్తూనే ఉన్నాడు. యమభటులు తాను ఉన్న చోటికి అల్లంత దూరంలోనే నిలిచిపోయారు. శివనామ మహిమ ప్రభావంతో అతడిని సమీపించడానికి వారికి అడుగులు ముందుకు పడలేదు. చేసేది ఏమీ లేక వారు వెనుతిరిగి యముడికి జరిగిందంతా విన్నవించుకున్నారు. కానీ ఈసారి యముడే స్వయంగా మహేష వాహనంపై హుటాహుటిన బయలుదేరాడు. మార్కండేయుడు ఉన్న చోటుకు చేరుకున్నాడు. అప్పుడు మార్కండేయుడు శివలింగాన్ని ఆలింగనం చేసుకొని బాగా ధ్యానంలోకి మునిగి శివనామస్మరణను కొనసాగిస్తూనే ఉన్నాడు. అప్పుడు యమధర్మరాజు, మార్కండేయ, నీకు మృత్యువు సమీపించింది, ధ్యానం మాని బయటకు రా అని యముడు బిగ్గరగా అరిచి చెప్పాడు. యముడు మాటలు విన్న మార్కండేయుడు బయటకు రాలేదు సరికదా, శివలింగాన్ని మరింత గట్టిగా వాటేసుకుని మహామృత్యుంజయ మంత్రాన్ని పఠించడం ప్రారంభించాడు. యముడు మార్కండేయుడిని సమీపించలేక యముడు అల్లంత దూరం నుంచే యమపాశాన్ని మార్కండేయుడు పైకి విసిరాడు. యమపాశం మార్కండేయుడితో పాటు శివలింగాన్ని కూడా చుట్టుకుంది. శివలింగానికి యమపాశం తగిలినంతనే శివుడు క్రోధావేశంతో ప్రళయ రుద్రుడిలాగా ప్రత్యక్షమయ్యాడు. నా ఆశ్రయంలో ఉన్న భక్తుడి మీదకు, నా మీదకు నీ పాశాన్ని విడుస్తావా, ఎంత ధైర్యం అంటూ త్రిశూలంతో యముడిని ఒక్కపోటు పొడిచాడు. అప్పుడు యముడు అక్కడికక్కడే మరణించాడు. ఈ సంఘటనకు దేవతలు అందరూ దిగ్భ్రాంతికి గురి అయ్యారు. దేవతలందరూ హుటాహుటిన శివుడి దగ్గరకు వచ్చి, యముడే లేకపోతే జనుల జనన మరణ చక్రము నిలిచిపోతుంది అని దేవాదిదేవ దయతో మళ్ళీ యముడిని తిరిగి బ్రతికించమని ముక్తకంఠంతో ప్రార్థించారు. వారి ప్రార్థనలకు శాంతించిన శివుడు యముడిని పునర్జీవితుణ్ణి చేశాడు. మరి ఎప్పుడు మార్కండేయుడి జోలికి రావద్దు, ఇక నుంచి మార్కండేయుడు చిరంజీవి, అంతేకాదు ఇకపై శివభక్తులను నరకానికి తీసుకురావద్దని యముడిని హెచ్చరించి విడిచిపెట్టాడు ఆ పరమేశ్వరుడు. పరమశివుడు అనుగ్రహంతో అల్పాయుషుడిగా పుట్టిన మార్కండేయుడు చిరంజీవిగా మారాడు. హరహర మహాదేవ శంభో శంకర సాంబశివ.
Please like our video and subscribe our channel for more videos.